స్టీరాయిడ్స్ వాడితే కిడ్నీ డ్యామేజ్ అవుతుందట కదా డాక్టర్ గారు? ఇది లోకల్గా మా ఫార్మసిస్ట్, అంటే మందులు మనం కొనేటప్పుడు వెళ్ళేటప్పుడు మా ఫార్మసిస్ట్ అన్నాడు, లోకల్గా ఆర్ఎంపీ డాక్టర్ మాకు అడ్వైస్ ఇచ్చారు, మా ఫ్యామిలీ డాక్టర్ అడ్వైస్ ఇచ్చారు అని చాలామంది పేషెంట్స్ తమ కన్సర్న్స్ చెప్తూ ఉంటారు. అంటే స్టీరాయిడ్స్ వాడితే కిడ్నీ డ్యామేజ్ అవుతుంది కదా అని. సో స్టీరాయిడ్స్లో అంటే కిడ్నీ యాక్చువల్లీ ఆ స్టీరాయిడ్స్ అందరికంటే ఎక్కువ కిడ్నీ డాక్టర్లు ఎక్కువ వాడతారు. అంటే నెఫ్రాలజిస్ట్ అనేవాళ్ళు చాలామంది ఎక్కువ వాడుతూ ఉంటారు. అంటే ఇది ఒక్కటే మనకు అంటే it's an example to say that ఇది సేఫ్, అంటే కిడ్నీ మీద సేఫ్ అంటానికి కిడ్నీ డాక్టర్లు ఎక్కువ వాడుతున్నారు అనేది ప్రూఫ్ ఇనఫ్ ఉంది. అంటే ఇది డైరెక్ట్లీ కాజేటివ్, అంటే కిడ్నీ డ్యామేజ్ అనేది కాజ్ చెయ్యదు అంటానికి ఇది ప్రూఫ్. స్టిరాయిడ్స్ వల్ల కిడ్నీ డ్యామేజ్ అనేది జరగకుండా మీరు రెగ్యులర్గా ఫాలో అప్లో ఉంటే, అంటే బీపీ, షుగర్ అన్నీ కంట్రోల్లో పెట్టుకుంటే మటుకు షుగర్ లాంగ్ టర్మ్, అంటే ఈవెన్ కిడ్నీ డ్యామేజ్ పేషెంట్స్లో కూడా స్టిరాయిడ్స్ అనేవి మనం కేర్ఫుల్గా వాడచ్చు. So they can be used very safely under the guidance of an endocrinologist and a physician. All the best you. Thank you.